హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాం. ఈ వీడియో అయితే మా తమ్ముడి పెళ్లి అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వీడియో అనమాట. మా సంప్రదాయం ప్రకారం మా తమ్ముడి పెళ్లి మళ్ళీ చాలా బాగా చేసేసాం. సో చాలా హ్యాపీ అనమాట. వచ్చిన బంధువులందరూ కూడా హ్యాపీగా తినేసి వెళ్ళిపోయారు. ఇక మా మేనత్త అలాగే నందు వాళ్ళమ్మ అవ్వ తాతయ్య ఉండిపోయారనమాట. సో వాళ్ళైతే ఉండమని చెప్పాము, ఉన్నారు వాళ్ళైతే. ఇక ఆఫ్టర్నూన్ చూడండి అలా సరదాగా ఎట్లా తిట్టుకుంటున్నారో. నందు వాళ్ళ నానమ్మ అయితే చూడండి ఒక పైప్ ఎత్తుకొని మా మేనత్తని కొట్టడానికి వెళ్తుంది. సరదాగే, కోప్పడి ఏం కాదు, నార్మల్ గా తిట్టుకుంటున్నారనమాట. సో ఇక్కడైతే అందరూ నవ్వుకుంటున్నారు వాళ్ళు తిట్టుకోవడం చూసి చుట్టుపక్కల అందరూ కూడా. సో ఒక దాదాపు వన్ అవర్ సేపు అనమాట. చూడండి మా నాన్నమ్మ ఎట్లా పోతుందో మా అత్త మీదకి. సో చాలా బాగా తిట్టుకున్నారు. ఇంకోటి ఏంటి అంటే ఇంత హ్యాపీగా వీళ్ళు గడిపేసి వెళ్ళిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత మా మేనత్త అయితే చనిపోయారు. ఏజ్ లోనే ఉన్నారు, ఇంకా తను చాలా ఆరోగ్యంగా చాలా బాగుంటారు. కానీ ఎందుకో తెలియదు సడన్ గా మా మేనత్త అయితే చనిపోయారనమాట. చాలా బాధ అనిపించింది. ఈ వీడియోలో ఈ వీడియోనే అనమాట లాస్ట్ తనైతే ఇంకా తనని చూడడం మేము. సో మా మేనత్త మా నాన్న భలే బాగా చూసుకుంటారు. అత్తకి మా నానమ్మ నోరు అనమాట కొంచెం పెద్దగా అరుస్తుంది, కానీ మంచి మనసు అనమాట. సో చాలా బాగా ఏం ఏం ఫంక్షన్ చేసినా పిలిచినా వస్తది, అందరికంటే ముందు వచ్చి పనులు చేయడం, మాకు హెల్ప్ చేయడం చేస్తూ ఉంటుంది. సో చాలా బాగున్నారు, కానీ ఎందుకో తెలియదు సడన్ గా నైట్ కి నైటే అలా చనిపోవడం జరిగింది. చాలా బాధపడ్డాం. ఇంకా మా అత్త ఒకరే ఉండేవాళ్ళు, చాలా బాధపడ్డారు. మా నాన్న అయితే నాకు మా అక్కే ఉనండి, ఇంకా తనకు లేదు, ఎవరు వస్తారు నేను పిలిస్తే అనేసి చాలా బాధపడ్డారు అనమాట. సో అలా అయిపోయింది, మనం ఏం చేయలేం, మన చేతిలో ఏం లేదు కాబట్టి ఇంకా బాధపడ్డాం అంతే. ఇక చూడండి మా నాన్నమ్మ అయితే ఎంత తిడుతుందో, ఇటు సైడ్ ఒకరు అటు సైడ్ ఒకరు వాళ్ళ నోరు మూయడానికి ట్రై చేస్తున్నా సరే ఇద్దరు అసలు ఆగడం లేదు, అలా తిట్టుకున్నారనమాట. ఇక నందు వాళ్ళ నాన్నమ్మ ఏం చేసిందంటే మా అత్త మీదకి వెళ్తూ వెళ్తూ అక్కడ గేటు పడేసుకుంది కాళ్ళ మీద. సో తన కాళ్ళకి దెబ్బ కూడా తగిలిందనమాట. సో నన్ను తిడుతుంది చూడు, పెద్ద ఆవిడ కూడా చూడకుండా ఎట్లంటే అట్లా మాట్లాడుతుంది చూడు అనేసి ఏడుస్తుంది కూడా. ఇక దాదాపు ఒక గంట పాటు అనమాట బాల నవ్వే ఆ చుట్టుపక్కల అందరూ కూడా వాళ్ళిద్దరూ అలా తిట్టుకుంటూ ఉంటే ఇంకా నానమ్మకు దెబ్బ తగిలింది కాబట్టి ఇంకా కామైపోయారు. సో అలా గడిచిపోయింది మధ్యాహ్నం. ఇక ఈవినింగ్ వచ్చి నందు అయితే ఏదైనా చేద్దామక్క ఏం లేదు తినడానికి అనింది. సో ఇంట్లో అయితే గులాబ్ జామ్ ప్యాకెట్ అట్లే ఉన్నాయి, చాలా రోజులు ఏం తెచ్చి అనేసి ఇంకా గులాబ్ జామ్ చేద్దామని చేస్తున్నాం అనమాట. ఇంకా అంతలోనే బాలా కూడా వచ్చారు. మేము ఇలాంటి వంటలు ఏం చేసినా సరే బాలాని అయితే ఖచ్చితంగా పిలుస్తాం. ఒక్కొక్కసారి తను మా ఇంట్లోనే ఉంటే తన హెల్ప్ కూడా తీసుకుంటాం, లేదంటే పిలుస్తాం అనమాట, రారా హెల్ప్ చేద్దు అనేసి. ఈసారి మా చిన్న తమ్ముడు కూడా హెల్ప్ చేస్తున్నాడు. సో పిండి మొత్తం కలిపేసిన తర్వాత చిన్న చిన్న బాల్స్ అయితే చేయాలి కదా, సో అవైతే చేస్తున్నారు. ఇక నందు అయితే ఆల్రెడీ పాకం అయితే రెడీ చేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేసింది. సో పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీటిని అయితే ఫ్రై చేసినట్లయితే సరిపోతుంది అనమాట. వాటికి గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోతుంది. చిన్న చిన్న బాల్స్ అయితే చేస్తున్నారు కదా అని నేనైతే ఫ్రై చేస్తున్నా. సో ఇవి ఎందుకో తెలియదు ఇంత నల్లగా వస్తున్నాయి. నార్మల్ గా ఎక్కడైనా బయట బేకరీలో గానీ యూట్యూబ్ లో చూసినప్పుడు కొంచెం అంత నల్లగా రావు కదా. కానీ ఇక్కడ మీ లో ఫ్లేమ్ లోనే ఫ్రై చేస్తున్నా సరే ఇంత నల్లగా వచ్చాయి అనమాట, ఎందుకో మరి. సో వీటిలో ఏమన్నా వేయాలా లేమో తెలియదు. సో ఫైనల్ గా మొత్తం కూడా ఇలా గులాబ్ జామ్ మొత్తం కూడా వీటిని ఫ్రై చేసేసి ఇలా పాకంలో అయితే వేసేసామన్నమాట. గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఉన్న మా వాళ్ళకి అందరికి ఇచ్చాం, మేము కూడా తిన్నాం, చాలా బాగుంది. కాకపోతే కొంచెం పాకం అయితే కొంచెం షుగర్ తక్కువ అయింది అనిపించింది, మిగతా అంతా బాగుంది అనమాట టేస్ట్ పరంగా అయితే. సో అలా గులాబ్ జామ్ మొత్తం రెడీ చేసిన తర్వాత ఆ విధంగా అయితే ఆ రోజు గడిచిపోయింది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా చిట్టి తల్లికి నార్మల్ గా నీళ్ళు అనేది పొయ్యి మీద పెట్టి పోస్తున్నాం. చిన్నపిల్లలకి హీటర్ మీద పోయకూడదంట, సో అందుకని పొయ్యి మీద పోస్తున్నాము. ఇంకా కట్టెలు అయితే లేవన్నమాట, ఉన్న కట్లన్నీ కాల్చేసాము, ఈ ఫంక్షన్ చేసాం కాబట్టి. సో కట్లన్నీ అయిపోయాయి. లావు కట్లు ఉన్నాయి కానీ చిన్న చిన్న పుల్లలు అలాంటివి లేవు అనేసి ఇంకా మా ఇంటి పక్కనే కొంచెం అడవిలాగా ఉంటుంది. సో అక్కడైతే కట్టెలకి వెళ్ళాను అనమాట.
ఇక కొన్ని కట్టెలైతే ఏరుకొని వచ్చేసా, సరిపోతాయి అనమాట ఈ రోజు రేపటికైతే. మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలి దూరంగా ఎక్కడైనా. ఇంకా అలా మొత్తం కూడా కట్టెలు ఏరుకొని వచ్చేసిన తర్వాత మా చిట్టి తల్లి చూడండి నీళ్ళు పోసేసాం. సో కొంతసేపు నేను మా పిన్ని ఇద్దరం కూడా ఆడిపించామన్నమాట. సో ఇలా ఇది ఇవాల్టి వీడియో ఇలా గడిచిపోయింది అనమాట ఈ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you ఇప్పటివరకు వీడియో చూసినందుకు.